Sankranti పండుగను పురస్కరించుకొని నిర్వహించిన బండమల్లన్న జాతర అంబరాన్నంటింది. ఎడ్ల బండ్ల ఊరేగింపు, భక్తుల కేరింతలతో జాతర ప్రాంగణం సందడిగా మారింది. ఆలయానికి వచ్చిన భక్తులకు ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులు ఏర్పాటు చేయడంతో పాటు పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం వీరారెడ్డిపల్లి శివార్లోని బండమల్లన్న ఆలయంలో ప్రతి సంక్రాంతి రోజున ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు ఎడ్ల బండ్లను ఆనవాయితీగా ఊరేగించడం జరుగుతుందన్నారు. ఎడ్లబండ్ల ఊరేగింపును చూడడానికి వివిధ మండలాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు బండమల్లన్న జాతరకు తరలివచ్చారు. వీరారెడ్డిపల్లి గ్రామంతో పాటు జంగపల్లి, గాజులపల్లి గ్రామాలకు చెందిన ఎడ్లబండ్లను బండపై మల్లన్న ఆలయం చుట్టూ ఊరేగించారు. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలిరావడంతో ఆధ్యాత్మిక శోభతో పాటు సందడి నెలకొంది. కాగా బండమల్లన్న జాతరలో స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ నిర్వాహకులు ఎమ్మెల్యేను ఘనంగా శాలువాతో సన్మానించారు.
ఇగో ఇగో.